డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కాపు సంఘం జేఏసీ నాయకులు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలుగా కాపులకు వెన్నుపోటు పొడిచారని, ఈ ప్రభుత్వం వల్ల మాకు ఒరిగేదేమీ లేదని, కాపులకు కావాల్సిన సదుపాయాలన్నింటినీ నీరుగార్చారని, విదేశీ విద్య విషయంలో తమ పిల్లలకు తీరని అన్యాయం జరిగిందని, అంతేకాకుండా సచివాలయ ఉద్యోగుల్లో 5% రిజర్వేషన్ కూడా కేటాయించకపోవడంతో 12 నుండి 15 వేల మంది యువత ఉద్యోగ అవకాశాలు కోల్పోయారని, ఇకనైనా కాపు యువత అంతా మేల్కొని రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభుత్వాన్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాష్ట్రానికి విజనున్న నాయకుడు, యువతకి మార్గదర్శకుడు నారా చంద్రబాబు అయితే దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా చేయాలి అన్న విజన్ నాయకులు ఒకరిని ఇటువంటి రాష్ట్ర ఏర్పడడంలో చాలా ముఖ్యమన్నారు. రాబోయే ఎన్నికల్లో కాపులంతా ఏకమై కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని, అరాచక ప్రభుత్వానికి మేమేంటో చూపిస్తామన్నారు. ఈ సందర్భంగా రేవు శ్రీను మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంతవరకు కుల రాజకీయాలు జరిగేవని, కానీ ఇప్పుడు కాపులంతా ఏకమై ఒక బీసీ సామాజికవేత్తకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాపు కుల సంఘం అధ్యక్షులు సభ్యులు ఆకుల రామకృష్ణ, జాయింట్ సెక్రటరీ వాసిరెడ్డి యేసుదాసు, అధ్యక్షులు ఆలేటి ప్రకాష్, జేసీ సంఘం నాయకులు అక్కల రేష్వంత్ రాయ్, రాష్ట్ర తెలుగుదేశం యువత అధ్యక్షులు చింతపల్లి అర్జున్, కలవ నానాజీ, కంచుమర్తి బాబురావు, రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
మిగతా పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా పత్రికా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 45 నియోజకవర్గాల్లో కాపు, బలిజ, తెలగ వంటి కులాలు ఉన్న కాడికి వెళ్ళి కాపులకు జరిగిన అన్యాయాన్ని, వైసీపీ చేసిన అన్యాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన అవసరం ఉంది. కొన్ని విషయాలు మా ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటిగా ఓటు అడిగే హక్కు లేదు కాపులని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా కాపు సోదరులు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళంతా కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మా పెద్దలు చెప్పారు, ఎన్ని పోటు పొడిచినోడు కానీ ఎన్ని తట్టి ప్రోత్సహించిన కూడా మర్చిపోకూడదని. మరి జగన్మోహన్ రెడ్డి కాపులను ఎన్నిపోటు తరుడుగా మేము చెప్తున్నాం. ఇది కాదనుకుంటే ఎవరైనా వచ్చి కౌంటర్ వేస్తే మేము కూర్చుంటామని కూడా చెప్తున్నాం. ఎందుకోసం అంటే కిర్లంపూడి పత్తిపాడు వచ్చి మేము కాపులు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పాడు. మేము అడుక్కున్నాం, అతను రిజర్వేషన్ మేము అడగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 5% రిజర్వేషన్ తీసేసి సంవత్సరానికి చంద్రబాబు 5,000 కోట్లు ఇస్తున్నాడు, నేను 10,000 కోట్లు ఇస్తానని చెప్పాడు. ఎక్కడన్నా 10 రూపాయలు ఇచ్చాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాపు పేద కాపుల్ని విమానం ఎక్కించి విదేశం ఇచ్చారు. సుమారు 25 లక్షలు ప్రతి విద్యార్థికి ఇచ్చి చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా కాపు భవనాలు ఇచ్చారు. సన్నకారు చిన్నకారు పెళ్లిళ్ళు చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా కోట్లాది రూపాయలు ఇచ్చి కాపుల్ని సుమారు 3,500 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇంక వైసీపీ పార్టీకి వస్తే ఇచ్చిన 3 పథకాలు తీసేసి 10,000 కోట్లు ఇస్తానని 10 రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఇది ఎన్ని కోట్లు దొరిడా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి కూడా కాపులు ఓటు అడిగే హక్కు లేదు. గత 30 ఏళ్ళగా కాపులు ఇక్కడ పడ్డ ఇబ్బంది మీ అందరికి కూడా తెలుసు. మన పెద్దలు ఇబ్బంది పడ్డారు, అందరికీ కూడా తెలుసు. ఏదేమైనా తెలుగుదేశం కూటమి ఎత్తికి సుభాష్ గారికి ఓటేసి కాపు, తెలగ, బలిజ వంటి కులాలతో పాటు అన్ని కులాలు కూడా సమానత్వం అయ్యి ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న అభ్యర్థిని నెగ్గించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు, బాలయోగి గారు అబ్బాయి, మీకు అందరూ తెలుసు బాలయోగి గారు ఏం చేశారు, ఏం చేయలేదు ఈ పార్లమెంట్లో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ. మరి తెలుగుదేశం పార్టీ ఏ స్థాయికి తీసుకెళ్ళింది బాలయోగి గారిని అన్నది మీ అందరూ కూడా తెలుసు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ఎన్ని పోటీదారులు ఈరోజు వైసీపీ అభ్యర్థి కానీ బోసు గారు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ కాపులకి ఎన్ని పోటీదారులు తప్పకుండా మనందరూ కూడా తాటి మీద వచ్చి బోస్ గారిని, జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం వారి అబ్బాయిని. ఎందుకోసం అంటే కాపుల పట్ల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా తేలేదు ప్రభుత్వంలో ఉండి. మరి ఎందుకు కాపులు ఓట్లు అడగాల? కాపులు ఓట్లు అడిగే హక్కు లేదు వైసీపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కాపులు చాలా తెలివిగల మేము చెప్పక్కర్లేదు, మెలకుగా ఉండండి. సామాజిక స్పృహతో మనం పనిచేయాలా. ఓటమి గెలుపు మందే, ఓటమి మందే, మీరు గుర్తించుకోండి. వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఎన్నో దొంగ మాటలు మాట్లాడి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టింది వైసీపీ ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి ఓటేయకుండా ఎన్నుపోటుదారుడు మొట్టమొదటి నుంచి కూడా కాపులకి ఎన్నుపోటు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, నీలం సంజీవ్ రెడ్డి కానీ కాపులకు రిజర్వేషన్ తీసేసాడు. మీకు అందరికీ తెలియాలా. మరి దామోదర్ సంజీవయ్య గారు ఎస్సీ ముఖ్యమంత్రి వచ్చి 1961 నుంచి 65 దాకా మనం రిజర్వేషన్లో ఉన్నాం. మళ్ళీ కాసు బ్రహ్మానంద రెడ్డి వచ్చి మళ్ళీ తీసేసాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి మేనిఫెస్టోలో పెట్టి కాపులకు రిజర్వేషన్ ఇస్తానని 9 కులాలకు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ కాపులకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎఫ్ కేటగిరీ 5% ఢిల్లీలో ఉంది. మరి ఓబీసీలో ఇచ్చిన 5% తీసేసి.
ప్రకాష్ గారు, ఆకలి రామకృష్ణ గారు, అదేవిధంగా దాస్ గారు అందరూ కూడా కులం గురించి, జాతి గురించి అవగాహన ఉన్న వాళ్ళు. వాళ్ళందరూ కూడా విపులంగా ఈ జాతి చరిత్ర ఏంటి, ఈ కులానికి ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా చెప్పడం జరిగింది అందరూ. కానీ ఈ రోజున నేను ఎక్కువ కాదు, ఒక రెండు విషయాలు మాత్రమే మాట్లాడతాను. ఇక మన రామచంద్రపురం నియోజకవర్గం గురించి మాట్లాడతాను నేను. జాతి గురించి, కులం గురించి, బలిజ, వంటని, కాప జాతి మూడు కులాల గురించి కూడా మన వాళ్ళు మాట్లాడారు అన్నీ. కానీ ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగేటువంటి ఎలక్షన్ రెండు సామాజిక వర్గాల మీద ఎలక్షన్ జరిగేది. కానీ ఇప్పుడు ఒక సామాజిక వర్గం మీద ఎలక్షన్ జరుగుతుంది. గతంలో ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి రెండు సామాజిక వర్గాన్ని, మా సామాజిక వర్గాన్ని భూతంగా చూపిస్తూ ఆ సామాజిక వర్గానికి కులకట్టంటూ పెట్టు అతను ఓట్లు అడుగుతూ పబ్బం గడుపుకున్నాడు. ఆ రకంగా 35 సంవత్సరాలు రాజకీయం చేశాడు ఆయన. ఈ రోజు నాడు అలాంటి పబ్బం ఏమీ జరగదు, ఆ రకమైనటువంటి ఎలక్షన్ ఏమి ఇప్పుడు జరగదు. ఎందుకంటే ఒకే సామాజిక వర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా, వారించెట్టి సుభాష్ గారైనా సరే ఇద్దరు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. కానీ మా సామాజిక వర్గానికి ఓటు అడిగే హక్కు పిల్లి సుభాష్ చంద్రబోస్కి లేదు. ఎందుకు లేదంటున్నానంటే, తను గతంలో జరిగినప్పుడు రెండు సామాజిక వర్గాల మీద ఎలక్షన్ జరిగినప్పుడు తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి ఒక రౌడీ అని, ఒక గూండా అని అతను భూతంగా చూపించి ఆ కులాన్ని, రెండు కులాలను కూడా ఐక్యత అన్నదమ్ములుగా ఉన్నటువంటి చెట్టుపచ్చి కాపుల ఐక్యతని ఎడదీసి పరిపాలించేవాడు. ఇప్పుడు అదేమీ లేకన్నా ఏదైతే కాపు సామాజిక వర్గం ఉందో అదే సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మా సామాజిక వర్గం అంతా కూడా 100% కూడా ఓట్లు తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకి ఓట్లేస్తారు. ఎందుచేత అంటున్నానంటే, అతను గతంలో 1994 నుండి 2019 వరకు కూడా మా సామాజిక వర్గం ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకుల మీద కానీ చాలా కేసులు పెట్టడం జరిగింది. 2004 నుంచి 2009 వరకు ఆయన అధికార పార్టీలో ఉండి ఎన్ని కేసులు పెట్టారు ఏంటనేది ఈ నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. నా మీదే అతను 17 కేసులు పెట్టడం జరిగింది. అయినప్పుడు కూడా దాని మీద ఎంక్వైరీ చేసి అధికారులందరూ కూడా ఆ కేసులన్నీ తిరస్కరించడం జరిగింది. అదే రకంగా న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసులను కూడా న్యాయమూర్తికి న్యాయస్థానం మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు న్యాయస్థానంలో నిర్దోషులుగా మమ్మల్ని బయటకు విడుదల చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి రామచంద్ర రాజకీయానికి కావాల్సినటువంటి దానికి ఆయుధంగా ఎవరినన్నా బలి చేస్తాడు. ఎందుకంటే అతను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు అతని కుమారుణ్ణి పిల్లి సూర్యప్రకాశం ఇప్పుడు శాసనసభ్యుడిగా పెట్టాడు రామచంద్రపురం నియోజకవర్గంలో. అంటే ఈ కులంలో 50,000 మంది శెట్టిబలిజలు ఉన్నారు. అందులో ఈ కులంలో శెట్టిబలిజగా ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా చేసే కాపు సోదరులు కానీ అటు బీసీ ఎస్సీ మైనారిటీ సోదరులు అందరూ కూడా గమనించుకుని వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తికి తెలుగుదేశం గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని, అదే రకంగా స్వర్గీయ జిఎంసి బాలయ్య గారు కుమారుడైనటువంటి హరీష్ మాధవ్ గారు కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి అతను కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఎందుచేత అంటున్నానంటే హరీష్ మాధవ్ గారు బాలయ్య గారు అంటే మన జిల్లాని గల్ఫ్ కంట్రీగా తీర్చి.
అయినప్పటికీ ఇప్పుడున్న ఎన్నికల్లో ప్రధానంగా ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. సుభాష్ గారు మరి అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి. ఎందుకంటున్నానంటే మన పవన్ కళ్యాణ్ గారు భుజం తట్టి కులాలను ఏకం చేసే వ్యక్తిని మీకు పంపుతున్నాను మీ నియోజకవర్గానికి, మీరు ఇతను గెలిపించి నాకు తీసుకురండి అని ఇచ్చిన మాట వెంటనే కూడా మరి నియోజకవర్గ పెద్దలందరూ కూడా జన సైనికులు వెంటనే దాన్ని ఆదరించి ఆయన ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా కాపులందరూ కూడా మరి మేజర్గా అప్పుడు విజయావకాశాలు కాపుల మీద ఆధారపడి ఉన్నాయి. కాపులు ఎటు వేస్తే అటు ఆ వ్యక్తిని ఎక్కుతాడు. ఎందుకంటే 50% 50,000 మంది సిట్టుపల్లిలు ఉంటే 55,000 మంది కాపులు ఉన్నారు. కాపులు వన్ సైడ్ 80% 90% ఖచ్చితంగా సుభాష్ గారికి వేయడానికి అందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఎందుకంటే రాక్షస ప్రభుత్వాన్ని, అరాచక పాలన చూశారు. ఈ యొక్క కాపు కార్పొరేషన్ తీశారు, విదేశీ విద్యా విధానాన్ని తీశారు, ఇవన్నీ కూడా కాపులకి అన్యాయం. 5% రిజర్వేషన్ తీశారు. ఆ విదేశీ విద్యా విధానంలో చాలా మంది కోల్పోయారు. ఎందుకంటే 20 లక్షలు 10 లక్షలు దానికి ఇచ్చేవారు. ఆగం వీర్రాజు గారు చెప్పాడు, అందులో నేను కూడా ఒక బాధ్యతని. నా కొడుకుని కూడా 20 లక్షలు అప్పు చేసి విదేశీ విద్య చదివించుకున్నాను. మరి అలాంటి నేనేమన్నానంటే నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో దయచేసి అది ఆలోచించి మరి రేపు రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అది కూడా ఉమ్మడిగా గవర్నమెంట్ గా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇంచుమించు మన జన సైనికులందరూ కూడా మే 13 ఎప్పుడు వస్తుందా, నువ్వు బటన్ నొక్కడం కాదు, మేము బటన్ నొక్కి మిమ్మల్ని వెనక్కి గద్దె దింపి వెనక్కి పంపే రోజు వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఆయనే చెప్తున్నాడు 2,75,000 పైకి మేము ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. 5% వేసుకోండి మీరు, 13,000 నుంచి 15,000 ఉద్యోగాలు ఈ కాపు సమాజం నష్టపోయింది. వారు ఇచ్చిన ఉద్యోగాల్లో మేము కొత్త ఫిగర్ చెప్పట్లేదు. ఆ రకంగా వేలాది ఉద్యోగాలు ఈ కాపు సమాజం నష్టపోయింది. అదే కాదు, మెడికల్ సీట్లో 5% రిజర్వేషన్ లేకపోవడం వల్ల మెడికల్ సీట్లు కోల్పోయారు, ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయారు, అలాగే విద్యా సంస్థల్లో కోటా సీట్లు కోల్పోయారు. ఈ రకంగా వేలాది మంది విద్యార్థులకి ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపు కోటా ఇవ్వకపోవడం వల్ల తీవ్ర నష్టం జరిగిందనేది పౌరులు కాపు సమాజం ఆలోచించాలని చెప్తున్నారు. అదే కాదు, విదేశీ విద్య ఆ రోజున వేలాది మంది పంపితే ఈ రోజున 3 సంవత్సరాల దాకా పడకేసేసి 4వ సంవత్సరం 5వ సంవత్సరంలో ఏదో పంపానని చెప్పి ముగ్గురిని పంపారు, ఐదుగురిని పంపారు, ఆరుగురిని పంపాను అంటున్నారు. ఓ పక్కన వేలాది మంది విద్యార్థులు చదువుకుంటుంటే ముగ్గురు నలుగురు పంపారంటే విదేశీ విద్యని అటకెక్కించేశారు. ఇదే కాదు, కాపు భవనాలు, ఏ కాపు భవనాలు ఎక్కడికక్కడ ఇచ్చిన నిధులు వెనక్కి తీసుకుపోయారు, శాంక్షన్లు ఆపేశారు, శాంక్షన్ అనేటువంటి సైట్లు కూడా తీసేసుకున్నారు. కాపులు ఎడ్ల వివక్ష చూపించారు. ఆ సగం సగం అసంపూర్తి భవనాలతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం. అయ్యా మీ టైంలో ₹1 కోటి శాంక్షన్ అయింది, మీ టైంలో 50 లక్షలు శాంక్షన్ అయింది. అనేక ప్రాంతాలు కూడా మా దగ్గర ఆధారం ఉంటాయి, ఎక్కడెక్కడ భవనం శాంక్షన్ అయినాయి, అవన్నీ ఎక్కడ ఆగిపోయినాయి. ఒక్క భవనానికి కూడా ఒక 50 లక్షలు 10 లక్షలు ఇచ్చిన సందర్భం లేదు. కాబట్టి కాపు భవనాలను కూడా పడకేసేసారు. అదే కాదు, 1 లక్ష రూపాయల రుణం ఈ 5 సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరాలు ఒక్క రుణం కూడా ఇవ్వలేదు. కాబట్టి రుణాలు ఇవ్వలేదు, అభివృద్ధి నిధులు ఇవ్వలేదు, విదేశీ విద్య ఇవ్వలేదు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లేదు. అగ్రవర్ణాల పేద కౌలు రైతులకు కూడా, అందులో ఉన్న కాపు సమాజం రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వకుండా నష్టం చేశారు. ఈ రకంగా ఇంత 5 సంవత్సరాలు తీవ్ర నష్టం సమాజం అని చెప్పి సందర్భంలో రిజర్వేషన్ కూడా తీసేశారు. ఈయన బీసీ రిజర్వేషన్ నేను ఇవ్వనని చెప్పాడు, ఆయన తప్పులేదు. కేంద్ర పరిధిలో ఉందన్నాడు, తప్పులేదు. కానీ కేంద్ర పార్లమెంటు సాక్షిగా చెప్పారు. జీవీఎల్ నరసింహారావు గారు పెద్దలు, రాజ్యసభ సభ్యులు పార్లమెంటు సాక్షిగా చాలా స్పష్టంగా, అయ్యా ఈ బీసీ రిజర్వేషన్ ని రాష్ట్రంలో పరిధిలో ఉందా, కేంద్ర పరిధిలో ఉందా, ఇది కన్ఫ్యూజన్ గా ఉంది, తేల్చమని చెప్పి కేంద్రంలో పార్లమెంట్ అడిగారు. పార్లమెంటు సాక్షిగా ఆయన ఇది రాష్ట్ర పరిధిలోని అంశం, ఈ అంశం మాకు ఏ విధమైన సంబంధం లేదు, ఒక కులాన్ని బీసీలో చేర్చాలన్నా మార్చాలన్నా తీసేయాలన్నా చేర్చాలన్నా ఆ అధికారం రాష్ట్ర పరిధిలోని అంశమే, ఇది మా పరిధిలోని అంశం కాదు. చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేస్తే కూడా వైసీపీ నాయకులు ఇంకా ఆలోచన. ఒక్క జిల్లా కొత్త జిల్లాలు పెట్టారు. ఒక్క కొత్త జిల్లాకి మా పెద్దలందరూ కోరాం, శ్రీకృష్ణదేవరాయల పేరు పెట్టండి నన్ను అనంతపురం జిల్లాకి లేదు. పల్నాడు జిల్లాకి పోయిన కన్నెగంటి హనుమంతు, పల్నాడు కన్నెగంటి హనుమంతు గొప్ప స్వాతంత్ర యోధుడు, స్వాతంత్ర రోజుల్లో ప్రాణాలు కోల్పోయాడు, ఉరి తీశారు ఆయన కూడా. ఆయన పేరు పల్నాడు జిల్లాకి పెట్టమన్నాం, కన్నెగంటి హనుమంతు, ఆయన పేరు లేదు. వంగవీటి మోహన్ రంగా కృష్ణా జిల్లాకి పెట్టమన్నాం, ఆయన పేరు లేదు. అట్లాగే మన ఈయన ఇట్లా పెద్దలు.
కాపు సంఘాలతోటి మేము చర్చలు చేసి రానున్న ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం ఏ పార్టీకి అంటే ఎన్నికలు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచన చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న పరిస్థితుల్లో ఈ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి కాపులందరూ కూడా బలపరచాలని, పెద్ద మెజార్టీతో కాపు ఓటుతోటి దాన్ని నెగ్గించాలని చెప్పి అందరూ తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మేము ఆలోచన చేస్తే రెండు అంశాలు మేము చర్చించడం జరిగింది. ఒకటి మా జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండింటిని దృష్టిలో పెట్టుకుని కూటమి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మా జాతి ప్రయోజనాలు ముందుగా చెప్పుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక విధాలుగా కాపుల యొక్క ఆర్థికంగాను విద్యా ఉపాధి అవకాశాల్లో పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి ఎఫ్ కేటగిరీ, బీసీ ఎఫ్ కేటగిరీగా ఓ బిల్లు చేసి దాన్ని ఢిల్లీ పంపిస్తే అది వెంటనే అమలు కాని పరిస్థితుల్లో మోడీ గారు అప్పట్లో ఈడబ్ల్యూఎస్ కింద 10% రిజర్వేషన్స్ ఇస్తే ఆ ఈడబ్ల్యూఎస్ కింద ఆంధ్రప్రదేశ్లో కాపులు ప్రత్యేకంగా 5% ఇచ్చి మరి యాక్ట్ నెంబర్ 14/2019 యాక్ట్ చేసి ఆ యాక్ట్ని 8/3/2019 సంవత్సరం అమలు చేస్తూ కూడా జీవో వేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ కానివ్వండి, అలాగే మరి ఈరోజు చూసినట్టయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపులు తీవ్ర అన్యాయం చేస్తూ మేము భావిస్తున్నాం. ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో కూడా మరి వర్ణ వ్యవస్థ చూపించి కొందరికి ఇస్తే కొందరు ఎక్కువ, ముఖ్యంగా అగ్రవర్ణాల కౌలు రైతులు పక్కన పెట్టడం వల్ల అందులో ఎక్కువగా కాపులే ఉంటారు కాబట్టి ఆ మాదిరి కూడా రైతాంగంలో కూడా కాపులు తీవ్ర అన్యాయం చేయడం మేము భావిస్తున్నాం. మరి అదే మాదిరి రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్లయితే అక్షర క్రమంలో మొదటి స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఆర్థిక వ్యవస్థలో కానివ్వండి, మరి ప్రభుత్వ వ్యవస్థ కూడా పనితీరులో కానివ్వండి, లేదా మరి శాంతి భద్రతల విషయంలో కానివ్వండి, తీవ్రంగా అంటే ఏదైతే అధమ స్థానం తీసుకుపోయి అధోగతి పాలయ్యే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి దీన్ని బాగు చేయాలంటే కేవలం కూటమి వల్ల అవుతుంది. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతూ ప్రపంచ దేశాలతో ఉంటే మనం పోటీ పడే స్థితి తీసుకెళ్తే ఓ వైపున మోడీ గారు ఉంటే మరి ఇంకో వైపున మరి గొప్ప విజనరీ, గొప్ప రిఫార్మిస్టు, గొప్ప అడ్మినిస్ట్రేటర్, మరి సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సంపాదనలో తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగల పరిపాలన దృష్టి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ఉంటే, ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు జనసేనాని ఏదైతే ఈరోజు కూటమి ఏర్పాటుకి వారు చాలా తగ్గి అంటే నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని కాంక్షించి ఒక మానవతావాదంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే కూటమి వల్ల అవుతుందని చెప్పేసి కూటమి ఏర్పడడంలో ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారు ఉపయోగించిన ముగ్గురు కలిసి త్రిమూర్తులుగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని, అంటే కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో కూడా దానికి అనుకూలమైన ప్రభుత్వం ఉంటే కనుక ఈ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందనే భావంతో మేము ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం కాపుకే కాదు, అన్ని వర్గాలు కూడా ఈ ప్రభుత్వం తీవ్ర నష్టం జరిగింది. బీసీ సప్లైని అమలు చేయట్లేదు, ఎస్సీ ఎస్టీ సప్లైని అమలు చేయట్లేదు. ముఖ్యంగా ఎస్సీకి సంబంధించి 27 పథకాలు పక్కన పెట్టడం జరిగింది. రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా అన్ని జాతులు కూడా నష్టం జరిగింది. కాబట్టి మరి కుల మతాలకు అతీతంగా, మరి అలాగే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా మరి ఎన్డీఏ కూటమి ఏదైతే కూటమి ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ.
ఈరోజు కాపులకి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో 4 ఏళ్లలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాపులకి ఒక విదేశీ విద్యతో కానీ, లేదంటే చదువుకోవడానికి విదేశాలు వెళ్ళే వాళ్ళకి విదేశీ విద్యతో.